ఓం నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తనకు నచ్చిన గుడులకెళ్ళి దర్శనం చేసుకొని మహా అద్భుతంగా ఆ యొక్క దేవుని కృపాకటాక్షం ఉండాలని భక్తి శ్రద్ధలతో వస్తూ ఉంటారు. చాలా పుణ్యఫలం. ప్రతి గర్భగుడిని మనం చూడాలంటే మనకు అదృష్టం ఉండాలి. అలాగే ఆ గుడి శబ్దాన్ని, ఆ శటగోపం మన నెత్తి మీద పెట్టుకోవాలి అంటే ఆ మహాశివుని యొక్క అనుగ్రహం ఉండాలి. ప్రతి ఒక్కరికి ఒక్కో దేవుడు అంటే ఇష్టం ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నాకు ఆ శ్రీకృష్ణుడు అంటే చాలా ఇష్టం. అలాగే మా నాన్నగారికి ఆ మహాశివుడు అంటే చాలా ఇష్టం. అలాగే నా కూతురికి ఆ కాంచీపురం అమ్మవారు అంటే చాలా ఇష్టం. అంటే ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నాను. అంటే ఒక్కొక్కరికి ఒక్కో దేవుడు అంటే ఇష్టం ఉంటుంది. కానీ నాకు ఇష్టమైన దేవుడు ఆ శ్రీ మహావిష్ణువు. అంటే ఎవరికైనా ఇష్టమైన దేవుడు ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే కొన్ని టెంపుల్స్ ఉంటాయి, అంటే చాలా ముఖ్యమైన టెంపుల్స్ ఉంటాయి కొన్ని. ఎగ్జాంపుల్, చాలామందికి శివుడు అంటే చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం. అయితే మీరు ఒకవేళ ఎగ్జాంపుల్ మీకు ఇష్టమైన టెంపుల్కి వెళ్ళారనుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను ద్వారకాకి వెళ్ళాను. నేను ద్వారకాకి వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకొని ఆ కృష్ణ భగవాను కాస్త ధ్యానం చేసుకొని వచ్చేటప్పుడు ఆ ఆలయ ప్రాంగణంలో కొంచెం మట్టి తెచ్చుకున్నాను, ఓ చిన్న కవర్లో పెట్టి. అంత మట్టి తెచ్చుకొని మా ఇంటికి వచ్చాక ఓ ఎల్లో కలర్ క్లాత్ రెడీ చేసుకున్నాను. అంటే ఓ తెల్లని బట్ట పసుపు నీళ్ళల్లో ముంచి తీసి దాన్ని కొద్దిగా ఆరబెట్టి ఆ బట్ట దేవుడి దగ్గర పెట్టి నేను తెచ్చుకున్న కాస్త ఆ మట్టి ఆ ఎల్లో కలర్ క్లాత్లో పెట్టి దాన్ని అలా ముడుపులాగా కట్టాను. కట్టి నేను కాశీ నుంచి తెచ్చుకున్న కాస్త గంగాజలం దేవుడి దగ్గర పెట్టి ఆ మట్టి ఆ గంగాజలంలో అలాగే పెట్టా. ఓ 10 నిమిషాలు ఆ మట్టి దేవుడి దగ్గర పెట్టి తరువాత ఆ మట్టి తీసి ఆ నీరు చెట్టుకు పోసి ఆ మట్టిని మళ్ళీ జాగ్రత్తగా ఓ కొత్త ప్లేట్ తీసుకొని అలా ఎండకి పెట్టాను ఒక రోజంతా.
అది బాగా ఎండిన తర్వాత కొంచెం గంధం పూసి ఆ మట్టికి, అంటే నేను ఏ పసుపు బట్టలో అయితే మట్టి పోసి దాన్ని ముడుపులా కట్టి కాశీ గంగాజలంలో మొత్తం తడిపి తీసి దాన్ని ఎండకపెట్టి ఆరబెట్టి దానికి కాస్త గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టి దేవుడి దగ్గర పెట్టా. పెట్టి నేను ఏ రోజైతే దేవుడికి పూజ చేసుకుంటానో ఆ రోజు అక్కడ పెట్టిన ఆ ద్వారకాలో తెచ్చిన పసుపు బట్టలో పెట్టిన మట్టి అనగా ముడుపుకి కాస్త నేను హారతిచ్చి కాస్త దానికి ధూపం కూడా వేస్తూ ఉంటాను. అంటే ఎక్కడ ద్వారకాలో నాకు ఇష్టమైన గుడిలో ఉన్న మట్టి కొద్దిగా తీసుకొని వచ్చి మా ఇంటి పూజా మందిరంలో పెడితే ఆ గుడిలో జరిగే పూజల్లో ఇక్కడ ఉన్న మట్టికి ఓ 10% కూడా ప్రభావం చూపిస్తుంది అని శాస్త్రంలో చెప్పబడింది. ఎగ్జాంపుల్, నాకు ఇష్టమైంది ద్వారక, మీకు ఇష్టమైంది కాశీ కావచ్చు, రామేశ్వరం కావచ్చు, కాంచీపురం అమ్మవారు కావచ్చు, మధుర మీనాక్షి కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే మీ ఊరిలో ఉన్న మీ గ్రామదేవత కావచ్చు, మీ ఇంటి పక్కనే ఉన్న ఓ రామాలయం కావచ్చు, మీ ఊరిలో కొంచెం కొంచెం దూరంగా ఉన్న ఓ అమ్మవారి టెంపులు కావచ్చు. అంటే మీ కులదైవం ఎవరైతే ఉంటారో అలాగే మీ ఇష్టం వచ్చిన దైవం గుడి ఎక్కడైతే ఉంటుందో ఆ గుడిలో మట్టి కొద్దిగా తెచ్చుకొని నేను చెప్పిన ఈ చిన్నపాటి పరిహారం చేసి మీ పూజా మందిరంలో పెట్టి మీరు ఎప్పటికైతే దేవుడికి ధూపదీప నైవేద్యం చూపిస్తూ ఉంటారో అప్పుడు కూడా ఆ ముడుపుకి కాస్త ధూపదీప నైవేద్యం చూపిస్తే మహా అద్భుతంగా ఉంటుంది. అలా ఉన్న ఇంట్లో సుఖ సంతోషాలు, ధనధాన్యాలు, సిరి సంపదలు పుష్కలంగా ఉంటాయని మన శాస్త్రాల్లో చెప్పబడింది. కనుక మీకు ఇష్టమైన దైవం గుడిలో మట్టి తెచ్చి నేను చెప్పిన ఈ ముడుపు కట్టి మీ పూజా మందిరంలో పెట్టి చూడండి, మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.